సాధారణంగా అనేక మందికి కిడ్నీ స్టోన్స్ అనేవి వస్తాయి. సో కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు అవి two mm, three mm, four mm ఉన్నప్పుడు డాక్టర్స్ ఇవి చిన్నవే, నీరు తాగితే పోతాయి అని చెప్పే సందర్భాలు ఉంటాయి. అలాగే కొన్ని సందర్భాల్లో మెడిసిన్స్ వాడండి తగ్గిపోవచ్చు అని అంటారు. కానీ ఈ రెండు విధాలుగా కూడా తగ్గదు, అవి సైజ్ పెరుగుతూ పోతాయి. ఒకరోజు సైజ్ పెరిగిన తర్వాత వెళ్తే సర్జరీ చేయాలి, దీన్ని బ్లాస్ట్ చేయాలి అని చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇది సరైన విధానం అయితే కాదు. అసలు స్టోన్, కిడ్నీ అనేది స్టోన్ ఫామ్ చేస్తుంది అంటేనే కిడ్నీ మెకానిజంలో ఏదో సమస్య వచ్చింది, దీర్ఘకాలికంగా ఏదైనా సమస్య వచ్చేదానికి అవకాశం ఉంది. ఉదాహరణకి చాలా మంది కిడ్నీ స్టోన్స్ పేషెంట్స్ కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే మళ్ళా స్టోన్స్ రిపీటెడ్గా రావడం, ఆ తర్వాత సిస్టులు రావడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమందిలో కిడ్నీ స్టోన్స్ పేషెంట్స్కి కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కిడ్నీ ఫెయిల్ అవ్వడానికి ఉండే ప్రధానమైన ఆరు కారణాల్లో ఒక కారణం కిడ్నీ స్టోన్స్. కాబట్టి కిడ్నీ స్టోన్స్ నెగ్లెక్ట్ చేయకండి, చిన్నవిగా స్టోన్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ట్యూబ్యులర్ వాస్కులరైజేషన్ ఉంటుంది. అంటే ఏవైతే ఈ నాళాలు ఉంటాయో మనకు నెఫ్రాన్స్లో ఉండేటటువంటి నాళాలు అనేవి ఉబ్బడం అనేది జరుగుతుంది, వెడల్పుగా అవడం జరుగుతుంది. ఇది డిఫెన్స్ మెకానిజంలో భాగంగా ఆ స్టోన్స్ బయటకు వెళ్ళడానికి అలా జరుగుతుంది. ఎప్పుడైతే ఈ నాళాలు ఉబ్బాయో తద్వారా మన బాడీకి అవసరమైనటువంటి మినరల్స్, అలాగే నైట్రిక్ యాసిడ్, నైట్రోజన్ ఆధారిత విసర్జిక పదార్థాలు కూడా బయటికి వెళ్ళడంతో పాటు అవసరమైన ప్రోటీన్ కూడా బయటికి వెళ్ళిపోవడం, తద్వారా కిడ్నీ ఫంక్షన్ దెబ్బతినడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ట్యూబ్యూల్ డైలేషన్ అనేది సంభవిస్తుంది కిడ్నీ స్టోన్స్ వల్ల. ఇది మన బాడీ మెకానిజం, డిఫెన్స్ మెకానిజం వల్ల వచ్చేటటువంటి ఒక మనల్ని మనం కాపాడుకుంటేనే మనకి దెబ్బతీసేటటువంటి ఒక సమస్య. సో దానివల్ల కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి స్టోన్స్ నెగ్లెక్ట్ చేయకండి.